శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం నమః శివాయ. శ్రీ శైవక్షేత్రము తాళ్ళాయపాలెం. ఈరోజు పంచాంగము. శ్రీ విశ్వావసునామ సంవత్సరము, దక్షిణాయన పుణ్యకాలము, శరదృతువు. ఈ రోజు నుండి కార్తీక మాసం ప్రారంభమవుతున్నది. ఈరోజు బుధవారం, స్వాతి నక్షత్రము. ఈరోజు రాత్రి ఎనిమిది గంటల పద్దెనిమిది నిమిషములకు పాడ్యమి తిథి ఉన్నది. మరియు స్వాతి నక్షత్రము రాత్రి ఒంటి గంట యాభై ఏడు నిమిషముల వరకు ఉన్నది. ఈ రోజు నుండి శివ కేశవులకు అత్యంత పరమ ప్రదమైన ఇష్టమైన కార్తీక మాసం ప్రారంభం. ఈ రోజు నుండి సాయంత్రము ఆకాశ దీపంతో కార్తీక మాసం అత్యద్భుతంగా ప్రారంభమవుతున్నది. కావున భక్తులందరూ దగ్గరలో ఉన్న శివాలయంకు కానీ మన శైవక్షేత్రంలో ఉన్న శివాలయంకు వచ్చి ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహాన్ని, ఆశీస్సులను పొందగలరని.